టీవీకి అధినేత ఈరోజు ఒక వీడియో విడుదల చేశాడు విజయ్. సీఎం సార్, మీకు ఏదైనా కోపం ఉంటే, కక్ష ఉంటే నా మీద తీర్చుకోండి, నా ప్రజల మీద కాదు, నా కార్యకర్తల మీద కాదు అంటూ ఆ వీడియో విడుదల చేశాడు. దానికి ఇప్పుడు డిఎంకే పార్టీ కూడా కౌంటర్ ఇచ్చింది. నీకు ఒక వీడియో విడుదల చేయడానికి నాలుగు రోజుల సమయం పట్టింది. కన్క్లూజన్ పక్కన పెట్టండి, ఫస్ట్ నువ్వు పశ్చాత్తాపం చెప్పడానికి నీకు నాలుగు రోజుల సమయం పడితే మిగతా పనులు ఏం చేస్తావు? ఆ రోజు తొక్కిసలాట ఘటన జరగగానే తప్పు నీదని భావించి నువ్వు అక్కడి నుంచి మెల్లగా జారుకున్నావు. అదే తప్పు నీది కాకపోతే ఖచ్చితంగా నువ్వు అక్కడ ఉండేవాడు. మళ్ళీ ఇప్పుడేమొచ్చేసి ఈ వీడియో విడుదల చేసి సీఎం సార్ నా మీద కక్ష తీర్చుకోండి అని అంటున్నావు. ఖచ్చితంగా చనిపోయినటువంటి వారికి నువ్వే బాధ్యత వహించాలి. అక్కడ జరిగిన సంఘటన మొత్తం బాధ్యత వహించాల్సింది నువ్వే. దానికి నువ్వు ఖచ్చితంగా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. అలాగే మీపై ఎఫ్ఐఆర్ నమోదైంది కాబట్టి ఖచ్చితంగా మీరు దానికి బాధ్యత వహించాల్సిందే. అక్కడ పోలీసులు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, సీసీ కెమెరా ఫుటేజ్ కూడా కావచ్చు, ఇవన్నీ కూడా తప్పు మీ వైపే చూపిస్తున్నాయి. అక్కడ కమిషన్ కూడా మీ వైపే చూపిస్తుంది. మా వైపు ఒకవేళ తప్పు ఉంటే మమ్మల్ని ఇచ్చేయండి, తప్పేం లేదు. కానీ మీకు పశ్చాత్తాపము లేదు. పైగా ఇప్పుడేమొచ్చేసి సీఎంని విమర్శించడానికి ఒక వీడియో విడుదల చేశావు. ఇదేం పద్ధతి? ఏ విధంగా నువ్వు రాజకీయ నాయకుడు అవుతావు అంటూ ఇప్పుడు కనిమొళి అలాగే డిఎంకే నాయకులు అందరూ కూడా ఇప్పుడు ఈ వీడియో మీద ఏమొచ్చేసి విజయ్కేమో కౌంటర్లు ఇస్తున్నారు. ఈ రోజే విజయ్ ఒక వీడియో విడుదల చేశాడు. ఆ వీడియోలో సీఎం సార్, మీకు ఏదైనా కక్ష ఉంటే, ప్రతీకారం ఉంటే నా మీద తీర్చుకోండి. అలాగే నాకు చాలా బాధగా ఉంది, నా గుండె కోతకు గురయ్యింది, నేను ఎంతో ఆవేదనకు చెందాను. ఇలాంటి సంఘటన మునుపు ఎప్పుడూ జరగలేదు. ఇప్పుడు ఒక్కసారిగా జరిగేసరికి నేను ఒక తీవ్ర నిరాశకు గురయ్యాను. కాబట్టి నా మీద ప్రతీకారం తీర్చుకోండి కానీ నా ప్రజల మీద వద్దు. ఇప్పుడే ప్రజలు చనిపోయినందుకు నేను తీవ్ర బాధలో ఉన్నాను అంటూ ఆ వీడియో విడుదల చేశాడు ఉదయం. ఆ వీడియోకి ఇప్పుడు వీళ్ళందరూ కౌంటర్ ఇస్తున్నారు. తప్పెవరిది పక్కన పెడితే ఇప్పుడు వాస్తవానికి అన్ని తప్పులు కూడా విజయ్ వైపే చూపిస్తుంది. ప్రభుత్వం తప్పు ఉన్నా కూడా అది విజయ్కి ఎక్కువ భాగం చూపిస్తుంది.